Hello friends, welcome to Guntur City Properties. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. 100 గజాలలో నిర్మించిన బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్. లొకేషన్ వచ్చేసి చుట్టుకుంట ఏరియాలో ఉంటుంది. మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్కి త్రీ సైడ్స్ సెట్ బ్యాక్స్ వదిలారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా వేయించారు. హౌస్ని మంచి క్వాలిటీగా నిర్మించారు. ఎక్కడా కూడా రాజీ లేకుండా బ్రాండెడ్ మెటీరియల్తో నిర్మించారు. ఫ్లోరింగ్ మార్బుల్స్ని, జిప్సమ్ ఫాల్ సీలింగ్స్ని డీసెంట్గా చేయించారు. ఈ హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ మరియు అన్ని నిత్యావసరాలకి దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్కి G+1 plan ఉంది. అదేవిధంగా మున్సిపల్ వాటర్ లైన్ కూడా ఉంటుంది. 100 గజాలలో ఉన్న ఈ హౌస్ ప్రైస్ 60 ల్యాక్స్, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. 100 గజాలలో నిర్మించిన బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్. లొకేషన్ వచ్చేసి చుట్టుకుంట ఏరియాలో ఉంటుంది. మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్కి త్రీ సైడ్స్ సెట్ బ్యాక్స్ వదిలారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా వేయించారు. హౌస్ని మంచి క్వాలిటీగా నిర్మించారు. ఎక్కడా కూడా రాజీ లేకుండా బ్రాండెడ్ మెటీరియల్తో నిర్మించారు. ఫ్లోరింగ్ మార్బుల్స్ని, జిప్సమ్ ఫాల్ సీలింగ్స్ని డీసెంట్గా చేయించారు. ఈ హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ మరియు అన్ని నిత్యావసరాలకి దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్కి G+1 plan ఉంది. అదేవిధంగా మున్సిపల్ వాటర్ లైన్ కూడా ఉంటుంది. 100 గజాలలో ఉన్న ఈ హౌస్ ప్రైస్ 60 ల్యాక్స్, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.